బైనామాలకు సంబంధించి ఒక కీలకమైన అప్డేట్ వచ్చింది. సో గత కొన్నేళ్ల నుంచి దాదాపుగా తొమ్మిది లక్షల కుటుంబాలు ఈ యొక్క అవకాశం కోసం ఎదురు చూస్తున్నాయి. సో కేసీఆర్ సర్కారు ఉన్నప్పుడు, బీఆర్ఎస్ పార్టీ సర్కార్ బీఆర్ఎస్ సర్కారు ఉన్నప్పుడు తీసుకున్నటువంటి అప్లికేషన్లు ఇప్పటివరకు కూడా పెండింగ్ ఉన్నాయి. దాని మీద కోర్టు పోవడం జరిగింది, రకరకాల సమస్యలు అవుతున్నాయి. అవి మొత్తం చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. ముందుగా అలా సాదా బైనామాకు మార్గం సుగమం. సో టైటిల్ అయితే చూడంగానే చాలామందికి అయితే ముఖాలలో వెలుగు కనబడుతుంటుంటుంది. సాదా బైనామాకు మార్గం సుగమం, భూభారతి అమలైతే తొమ్మిది లక్షల కుటుంబాలకు ఊరట. సో ఎన్ని దాదాపుగా తొమ్మిది లక్షల కుటుంబాలకు ఊరట. పెండింగ్ అప్లికేషన్లకు కలగనున్న మోక్షం, ఆరేండ్లుగా దరఖాస్తుదారుల ఎదురుచూపులు, అప్పట్లో పరిష్కార మార్గాలు లేకనే కోర్టు కేసులు. సో కోర్టు కేసులు ఉన్నాయి, పరిష్కార మార్గాలు లేక అప్పుడు అన్ని పెండింగ్ ఉన్నాయి. ఇప్పుడు కోర్టులో కేసున్నా కూడా పరిష్కారం చేసే విధంగా చట్టాలను అయితే రూపొందిస్తున్నారు. సో తద్వారా తొమ్మిది లక్షల కుటుంబాలకు హెల్ప్ అయ్యే అవకాశం ఉంది. అప్పట్లో పరిష్కార మార్గాలు లేకనే కోర్టు కేసులు, ఇప్పుడు అలాంటి సమస్య తలెత్తదంటున్నారు నిపుణులు. మరి ఎందుకు తలెత్తది? ఇప్పుడు ఇప్పటికీ అప్పటికున్న తేడా ఏంది? ఈ సాదా బైనామాలను ఎట్లా క్లియర్ చేస్తారు? ఎవరెవరు ఉన్నారు, ఎన్ని లక్షలు ఉన్నాయి, ఒకసారి క్లియర్గా చెప్తా, మంచిగా నీట్గా వినండి. భూభారతి చట్టం అమలైతే ఆరేళ్లుగా పెండింగ్లో ఉన్న సాదా బైనామాల సమస్యకు పరిష్కారం లభించనుంది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది లక్షల కుటుంబాలకు ఊరట కలగనుంది. మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన విధంగా సాదా బైనామాకు సొల్యూషన్ చూపెట్టేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. సో ఓవైపు విధి విధానాలు ఖరారు చేస్తూనే ఈ నెలాఖరు వరకు కొత్త ఆర్ఓఆర్ చట్టం అమల్లోకి రాగానే ఈ దరఖాస్తులను పరిశీలించేందుకు అవసరమైన ఏర్పాటు చేస్తున్నట్టు తెలిసింది. సో కొత్త ఆర్ఓఆర్ చట్టం అమల్లోకి తీసుకొచ్చి ఈ పెండింగ్లో ఉన్నటువంటి అప్లికేషన్లను పరిశీలించే ప్రక్రియనైతే రాష్ట్ర సర్కారు ముందడేసుకుంది. సో ఏ రకంగా అయితే ఇప్పుడు గ్రామ పరిపాలనా ఆఫీసర్లు అని చెప్పేసి ఎట్లయితే జీపీఓస్ అని వాళ్ళని రిక్రూట్ చేసుకుంటారో, వాళ్ళ తొందర రిక్రూట్మెంట్ అయిపోతే వాళ్ళ ద్వారా ప్రాథమికంగా వెరిఫికేషన్ చేస్తారట. అర్థమైంది కదా. ఇప్పటికి మీరు అప్లై చేసుకున్నారు, అప్పుడు ఎప్పుడో టూ థౌసండ్ ట్వంటీ ట్వంటీలోనా ఎప్పుడో చేసుకుని ఉంటారు, రెండు వేల ఇరవై అక్టోబర్లో అప్పుడు చేసుకున్నారు కదా. ఆ పెండింగ్ ఉన్న అప్లికేషన్లు కేసు కోర్టు కేసులు అన్నీ అదాన్ని ఇదాన్ని పెండింగ్ కొట్టుకుని వచ్చినాయి కదా. ఇప్పుడు గ్రామ పరిపాలనా ఆఫీసర్లు రిక్రూట్ చేసుకున్న తర్వాత ప్రాథమికంగా సర్వే నిర్వహించి ప్రాథమిక సమాచారం తీసుకొని వాళ్ళ దగ్గర నుంచి ఆర్డీఓ ద్వారా పరిష్కార మార్గాలు చూపెట్టే విధంగా ప్రణాళికలు అయితే రూపొందిస్తుంది సర్కారు. ఒకసారి ఈ పూర్తి వివరాలు చూద్దాం. గ్రామ పరిపాలనాధికారుల ద్వారా ప్రాథమిక విచారణ చేయించి ఆ తర్వాత ఆర్డీఓ స్థాయిలో వీటికి పరిష్కారాలు వెతకనున్నారు. ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై ఐదులో కేవలం పెండింగ్లో ఉన్న దరఖాస్తుల పరిష్కారానికి ప్రొవిజన్ ఉండేలా. సో ఇక్కడ క్లియర్గా మీరు ఒక లైను చూడొచ్చు, మీరు కన్ఫ్యూజ్ కూడా కావద్దు. మనం ఏమంటారు వీళ్ళు, ఈ ఈ ఒక్క లైనే మనం కన్ఫ్యూజ్ అయ్యేది. ఇగో ఎన్ని ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై ఐదులో కేవలం పెండింగ్లో ఉన్న దరఖాస్తులు పరిష్కారానికి ప్రొవిజన్ ఉండేలా, అంటే ఆల్రెడీ ఇదివరకు అప్లై చేసుకున్న వాటికి మాత్రమే మోక్షం లభిస్తుంది, ఆ పెండింగ్లో ఉన్న వాటికి మాత్రమే మోక్షం లభిస్తుంది. ఇప్పుడు కొత్తగా సాదా బైనామాలు తీసుకునే అవకాశం లేకపోవచ్చు. భవిష్యత్తులో సాదా బైనామాల ప్రక్రియను ఎంకరేజ్ చేయకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. అంటే గతంలో దాఖలైన దరఖాస్తుల వరకే ఈ ప్రొవిజన్ వర్తించనుంది. సో ఇదివరకు అప్లై చేసుకున్న దరఖాస్తులకు మాత్రమే ఇది పనిచేస్తుంది. ఇక పాత చట్టంలో పరిష్కార మార్గాలు లేకనే ఏం జరిగింది, రెండు వేల ఇరవై అక్టోబర్లో అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం జీవో వన్ వన్ టూ ద్వారా జీవో వన్ వన్ టూ ద్వారా సాదా బైనామాల క్రమబద్ధీకరణకు దరఖాస్తులను స్వీకరించింది. అంతవరకు బాగానే ఉంది. ఎప్పుడు రెండు వేల ఇరవై అక్టోబర్ పది నుంచి అక్టోబర్ పది తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తేదీ దాకా రెండు లక్షల ఇరవై ఆరు వేల ఆరు వందల తొంభై మూడు దరఖాస్తులు వచ్చినాయి అప్పుడు. ఎప్పుడు అక్టోబర్ రెండు వేల ఇరవైలో. ఆ తర్వాత ఆరు ఆరు రెండు వేల ఇరవై అమల్లోకి వచ్చింది. వచ్చిన తర్వాత అసలు సమస్య మొదలైంది. అందులో అప్పటి వరకు అమల్లో ఉన్న section five A five B సెక్షన్లను తొలగించారు. దీంతో సాదా బైనామాల క్రమబద్ధీకరణకు అవకాశం లేకుండా పోయింది. సో ఈ ఆరు ఆరు చట్టంలో ఈ ఈ సెక్షన్ తొలగించేసరికి ఇవి క్లియరెన్స్ అనేది అవకాశం లేకుండా పోయింది. చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత ఆరు లక్షల డెబ్బై నాలుగు వేల రెండు వందల ఒక అప్లికేషన్లు వచ్చినాయి మళ్ళా చట్టం వచ్చిన తర్వాత. అంటే మొత్తంగా తొమ్మిది లక్షల వరకు అప్లికేషన్లు వచ్చినాయి. ధరణి చట్టంలో ఆ ప్రొవిజన్ లేకుండానే అప్లికేషన్లు ఎలా స్వీకరించారని, వాటిని ఏ చట్ట ప్రకారం పరిష్కరిస్తారని కోర్టులో కేసులు దాఖలైనాయి. ఇక అప్పుడు అసలు సమస్య మొదలైంది. ఈ ఈ చట్టం రాకముందుకు ఒక రెండు వేల రెండు లక్షల ఇరవై ఆరు వేలు అప్లికేషన్లు, తర్వాత ఒక ఆరు లక్షలు, మొత్తం ఒక తొమ్మిది లక్షల అప్లికేషన్లు వచ్చినాయి. అయితే ధరణి చట్టంలో ఆ చట్టంలోనే ఈ ప్రొవిజన్ లేదు కదా, మీరు ఎట్లా క్లియర్ చేస్తారని చాలామంది కోర్టుకు పోయారు. ఇక అక్కడ బ్రేక్ పడ్డది. దాంతో అప్లికేషన్లు పరిష్కరించకుండా స్టే విధించారు. ఆ స్టే వెకేట్ చేయించేందుకు ఏ ప్రయత్నం కూడా జరగలేదు. పాత చట్టంలో సవరణలు కూడా వేయలేదు. దీంతో ఇంతకాలం అపరిష్కృతంగా మిగిలాయి. ఇప్పుడు అలాంటి సమస్య తలెత్తకుండా ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై ఐదులో పెండింగ్ దరఖాస్తుల వరకు ప్రయోజనం కల్పించారు. సో మళ్ళీ అట్లాంటి సమస్య రాకుండా పెండింగ్ సమస్యలకు మాత్రమే, దరఖాస్తులకు మాత్రం ఈ ప్రొవిజన్ కల్పించారు రెండు సెక్షన్లు తొలగించడంతో. సో ఏంది ఇక్కడ ఏదైతే section five A five B సెక్షన్లు ఉన్నాయో, సో ఈ సెక్షన్లు తొలగించారు కదా, ఇప్పుడు రెండు సెక్షన్లు తొలగించడంతో ఈ అప్లికేషన్లు క్లియర్ చేయొచ్చు అని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. ఏంది ఆర్ఓఆర్ నైన్టీన్ సెవెంటీ వన్ అమల్లోకి వచ్చినప్పుడు సాదా బైనామాలకు అవకాశం ఇవ్వద్దని డిసైడ్ చేశారు. ఎప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలోనే ఒకసారి సాదా బైనామాలకు అవకాశం ఇవ్వద్దని డిసైడ్ చేశారు. అయితే సేల్ డీల్స్ ద్వారానే లావాదేవీలు జరగాలని నిర్ణయించారు. అప్పట్లో మ్యూటేషన్ చేయకపోతే తొంభై శాతం మందికి పట్టాలు ఇవ్వలేమని అధికారులు లెక్కలు తెలిసారు. అన్ని డిసైడ్ అయ్యారు. కానీ మనం ఇట్లా మ్యూటేషన్ చేయకపోతే ఒక తొంభై శాతం మందికి పట్టాలు ఇయ్యం కదా అని చెప్పేసి మళ్ళీ ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోరు. బాగా పంపకాలు అంటే భాగాలు పంప ఇదేముంటే పంచుకుంటారు కదా భూములని.
అండ్ నోటి మాట నోటి మాటతోటి తెల్ల కాగితాల ద్వారా కొనుగోళ్లు తెలంగాణలో సర్వసాధారణమని కలెక్టర్లు అప్పుడు ప్రభుత్వానికి నివేదించారు ఆ టైంలో. దాని ఫలితంగానే ఆర్ఓఆర్ యాక్ట్ నైన్టీన్ సెవెంటీ వన్లో సెక్షన్ ఫైవ్ ఏ ఫైవ్ బి సెక్షన్ల తర్వాత అమెండ్మెంట్ చేశారు. సో ఫైవ్ ఏ ద్వారా ఆన్ రిజిస్టర్ డాక్యుమెంట్లు రెగ్యులరైజేషన్, వాటిపై ఫైవ్ బి కింద ఆర్డీఓకు అభ్యంతరాలు వ్యక్తం చేసేందుకు నిర్దేశించారు. ఇక ఇట్లా కష్టమవుతుంది తెలంగాణలో, మనం ఈ లెక్కలు పోతే తొంభై శాతం మందికి మనం ఈ భూములకు పట్టాలు ఇవ్వలేమని చెప్పేసి అప్పుడు కలెక్టర్లు చెప్పడం వల్ల మళ్ళీ ఫైవ్ ఏ ఫైవ్ బి సెక్షన్లు తీసుకొచ్చి రెగ్యులరైజ్ చేయడం, వాటిని ఇంకో ఫైవ్ బి కింద ఆర్డీఓకు అభ్యంతరాలు చెప్పుకోవచ్చు అని చెప్పేసి ఒక ప్రొవిజన్ పెట్టి నిర్దేశించి ఈ రెండు సెక్షన్లను నైన్టీన్ ఎయిటీ నైన్లో చేర్చడం గమనార్హం. నైన్టీన్ సెవెంటీ వన్లో వద్దన్నారు, తర్వాత నైన్టీన్ ఎయిటీ నైన్లో ఈ మళ్ళీ ఈ సెక్షన్లు చేర్చారు. దాంతో ఇక నైన్టీన్ సెవెంటీ వన్ నుంచి నైన్టీన్ ఎయిటీ నైన్ మధ్య కాలంలో ప్రభుత్వం భూమి ఎలా సంక్రమించినా అది వాస్తవం అయితే రికార్డులోకి ఎక్కించాలని నిర్ణయించింది. ఇగో దీంతో డెబ్బై ఒకట్లనేమో ఈ సెక్షన్లు పెట్టిరు, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఈ సెక్షన్లు తీసేసిరు, ఈ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో సెక్షన్ అని చేర్చారు. దాంతో ఈ మధ్యకాలంలో ఉన్నటువంటి భూమిని అది ఎట్లా వచ్చినా సరేగా వానికి ఎట్లా సక్రమించినా సరే అది వాస్తవం అయితే రికార్డులోకి ఎక్కించాలని నిర్ణయించారు. ఇక మరి చేసే పని లేక, అవసరం చేసే ఇంకా వేరే ఏం చేసే పరిస్థితులు లేక ఆర్ఓఆర్ నైన్టీన్ సెవెంటీ వన్ యాక్ట్లో రూల్ పొజిషన్లో తహసీల్దార్కు దరఖాస్తు చేసుకుంటే విచారించి వివరి విచారించారు, స్పీకింగ్ ఆర్డర్ ఇచ్చేవారు. ఆ ఆర్డర్ కాపీలు విలువైనదిగా మారింది. అప్పుడు స్పీకింగ్ ఆర్డర్స్ అని ఇచ్చారు, అవి విలువైనదిగా మారింది. అయితే ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై ఇరవైలో ఈ రెండు సెక్షన్లు తొలగించారు. ఆ చట్టంలో పెండింగ్ దరఖాస్తుల వరకు ఇంప్లిమెంట్ చేసి ఉంటే ఇప్పుడు సమస్య తలెత్తేది కాదు. అప్పుడే కూడా పెండింగ్ సమస్యల్ని క్లియర్ చేసి ఉంటే ఇప్పుడు ఈ సమస్య రాకపోయేది. So no issue. So సమస్య ఎట్లా ఉండదు అని అనుకుంటుంది ప్రభుత్వం, ఒక్కసారి చూద్దాం మనం. సాదా బైనామాల దరఖాస్తులపై హైకోర్టులో కేసు ఉందని, స్టే ఆర్డర్ ఉన్నప్పుడు ఎలా పరిష్కరిస్తారంటూ కొందరు వాదిస్తున్నారు. ఇప్పుడు దీనికే ఆల్రెడీ హైకోర్టులో స్టే ఉంది, దీన్ని ఎట్లా పరిష్కరిస్తారు పెండింగ్ దరఖాస్తులు అంటే, అయితే చట్టంలో ఎలాంటి ప్రొవిజన్ లేనప్పుడు ఎలా పరిష్కరిస్తారన్న అంశంపైనే ఈ కేసు ఉంది. అర్థమైందా? ఇగో సమస్య ఇది. చట్టంలో ఎలాంటి ప్రొవిజన్ లేదు కాబట్టి ఎట్లా పరిష్కరిస్తారనే అంశం మీదనే అప్పుడు కేసు పోయింది. ఏది ఈ టైంలో రెండు వేల ఇరవై టైంలో. ఇప్పుడు ఆ అవకాశం కొత్త చట్టంలో కల్పిస్తున్నప్పుడు, అంటే ఈ ధరణి మన భూభారతి ఏదైతే ఉందో ఆ భూభారతిలో దీనికి చట్ కొత్త చట్టం కల్పిస్తున్నప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉండదని రెవెన్యూ నిపుణులు అంటున్నారట. సో స్టే వెకేట్ చేసిన తర్వాతనే మొదలు పెట్టాలన్న అవసరం సైతం లేదంటారు. అంటే ఇప్పుడు ఆల్రెడీ కోర్టు కేసులో ఉన్నటువంటి కేసు కోర్టులో ఉంది కాబట్టి అది స్టే వెకేట్ అయినాకనే ఈ సాదా బైనామాల సంగతి చూడాలనే అవకాశం కూడా అవసరం కూడా లేదంటారు. దానికి తోడు రెండు వేల ఇరవై అక్టోబర్ ఇరవై తొమ్మిది వరకు దాఖలైన రెండు పాయింట్ రెండు ఆరు లక్షల దరఖాస్తుల పరిష్కారం ఎప్పుడైనా చేసే వీలుంది. రెండు వేల ఇరవై అక్టోబర్ ఇరవై తొమ్మిది వరకు ఇక్కడ ఉంది కదా.
రెండు వేల ఇరవై అక్టోబర్ పది నుంచి ఇరవై తొమ్మిది దాకా అయినటువంటి రెండు లక్షల ఇరవై ఆరు వేల పైచీలకు దరఖాస్తుల పరిష్కారం ఎప్పుడైనా చేసే వీలుంది. దానిపై ఎలాంటి పేచీ లేదని గుర్తు చేస్తున్నారు. దీనిపై అవసరమైన రాత అనవసరమైన రాద్ధాంతం చేయడం వల్ల దరఖాస్తుదారుల సహనాన్ని పరీక్షించడమే అంటారు ఇప్పుడున్న అధికారులు. ఇప్పటికే ఐదారేండ్లుగా భూ హక్కుల కోసం నిరీక్షిస్తున్నారు. వారి అప్లికేషన్లకు ఏదో ఒక రిప్లై రాకపోతే ఇబ్బంది పడతారన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. మొత్తంగా మీరు చూస్తున్నారు కదా, రెండు వేల ఇరవై అక్టోబర్లో నూట పన్నెండు జీవో ద్వారా రెండు వేల ఇరవై అక్టోబర్ పది నుంచి ఇరవై తొమ్మిది దాకా రెండు లక్షల ఇరవై ఆరు వేల అప్లికేషన్లు తీసుకొచ్చారు. కానీ దాంట్లో ప్రొవిజన్ లేకపోవడంతో, చట్టం చట్టబద్ధత లేకపోవడంతో ఆ అప్లికేషన్లు అనేవి పెండింగ్ పడ్డాయి. సో గతంలో నైన్టీన్ సెవెంటీ వన్లో కూడా ఒకసారి సాదా బైనామాలు వద్దని చెప్పి తీసేసారు. మళ్ళీ నైన్టీన్ ఎయిటీ నైన్లో సాదా బైనామాలు తీసుకుందామని మళ్ళీ ఒక రెండు సెక్షన్లు మళ్ళీ యాడ్ చేసారు. సో ఇప్పుడు మళ్ళీ తీసేస్తున్నారు ఒక రకంగా. అయితే వీళ్ళందరికీ సాదా బైనామాలు ఉన్న వాళ్ళకి పరిష్కార మార్గం, పెండింగ్ అప్లికేషన్లకైతే పరిష్కార మార్గం చూపే విధంగా సాదా బైనామాకు మార్గం సుగమం అనే వార్త ఇది. భూభారతి అమలైతే సో భూభారతి అమలైతే మొత్తం తొమ్మిది లక్షల కుటుంబాలకైతే ఊరట కలిగే అవకాశం అయితే కనబడుతోంది. మరి ఈ భూభారతి ఎప్పుడు అమల్లోకి వస్తుంది అనేది ఇప్పుడు పెద్ద సమస్యగా మారింది. దాని గురించి వెయిట్ చేస్తున్నారు తెలంగాణ సమాజం అంతా కూడా. సో అది తొందరగా దాని సమస్యలు ఏందో క్లియర్ చేసుకొని సాదా బైనామా తీసుకురావాలని కూడా ఛానల్ కోరుకుంటారు.